తిప్పాలి.
ఆ,
కముసున చెల్లెలు చూడు, బావగారు చూడు, ఎంత వైభవపేతముగా ఉన్నారని మన పుర ప్రజలు కొనియాడుతుండగా బయలుదేరాలి. అందుకని జై అమత్య
ఆ. అయ్యా స్వామి.
పచ్చలు కూర్చిన తేరును, ఆ పచ్చలు కూర్చిన తేరును ఇచ్చతనే తెచ్చినాడా ఇరువురు మీరు స్వచ్ఛత కూర్చుండునే ఎచ్చుగా నడిపించువాడా ఏగుదమిప్పుడు. ఆ ఆ ఆ పచ్చలు కూర్చిన తేరు, పచ్చటి తోరణములు, ముత్యాల చేత అలంకరించబడినటువంటి తేరు తీసుకున్నాము. అట్టి తే తేరు తీసుకుని వచ్చిన నా సోదరుని, నా బావగారిని అందులో కూర్చుని పెట్టుకొని మన యొక్క పురమెల్లా తిరిగి అప్పుడు వాళ్ళ రేపల్లె వాడలో ఆ చోట విడిచిపెట్టి వస్తాము.
ఆ, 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 ఆహా, ఆ.
తీసుకో చెల్లెలా, మహా చక్కదనం రథం ఎక్కండి.
సంతోషం అన్నయ్య.
అతి జాగ్రత్తగా నడుపు. ఏయ్
బ్రాహ్మణంగా ఏ కర్రె కర్రె కచ్చ కచ్చ తగ్గేదేలే మనం.
తెరువు నడిపించుతాను, పురి వెంట మీరగను. ఆ తెరువు నడిపించుతాను, తెరువు నడిపించుతాను, పురి వెంట మీరగను. దారుణ చెల్లెక మగను, దారుణ చెల్లెక మగను, తీరుడాని పొగడగాను పొగడగాను నగడగాను తెగవాడిని చూడగను. తెరువు నడిపించుతాను పురి వెంట మీరగను.
ఓ కర్రె కర్రె.
దారుణ చెల్లెక మగను, తీరుడాని పొగడగాను పొగడగాను నగడగాను తెగవాడిని చూడగను. తెరువు నడిపించుతాను, తెరువు నడిపించుతాను, పురి వెంట మీరగను. అమత్య అయ్యా, నేను రథము నడుపుతుండగా దారుని జనులు ఏకమై ధీరుడని వీరుడని పొగడుతుండగా బయలుదేరాలి.
ఉమ్, ఉమ్.
అది కాక తుదిగప్పి వచ్చినట్టు ఖాళీ చందంబునను, అది దిగప్పి వచ్చినట్టు ఖాళీ చందంబునను, కాలమేల విధములను గణన ఎరగన మతి వినగను కనతరగను, కాలమేల విధములను గణన ఎరగన మతి వినగను, తెరువు నడిపించుతాను భూమి వెంట మీరగను.
అవా అవా.
కమ్ములను మరి మరి సంకల్పగాను దారుని తెరలేక మగను తీరుడాని పొగడగాను పొగడగాను నగడగాను తెగవాడిని చూడగను. తెరువు నడిపించుతాను పూరి వెంట మీరగను. తెరువు నడిపించేదాను పూరి వెంట మీరగను. ఆ తెరువు నడిపించేదాను.
ఓ కర్రె కర్రె.
కావిలాగాను.
ఆ
ఓయి ఓయి ఓ కంసరాజేంద్ర,
ఎవరది?
నేనిదే ఆకాశవాణిని మాట్లాడుతున్నాను, నా మాటలు ఆలకించు.
ఆకాశవాణియా?
అవును
ఏమి?
చూడు, మీ భావ వసుదేవుణ్ణి, మీ చెల్లెలైన దేవకిని ఆయుర ఆరోగ్యముల చేత దీని దీనాంబరము మరకత మాణిక్య గోమేధిక పుష్యరాగంబుల చేత వారికి శోభితమైన ఆభరణములు పెట్టి ఆనందోత్సవము చేత తీసుకువెళుతున్నావు. కానీ నీకు జరిగే ఆపద ఎరుంగలేకపోతున్నావు.
కానీ నాకు ఆపద
అవునయ్యా,
ఏమది?
ఏమా కంస రాజేంద్ర వీరిపై కరుణ తలచి కంస రాజేంద్ర వీరిపై కరుణ తలచి తేరుదోలుటే హానియు తెలియలేక పడతి దేవకి అష్టమా గర్భకుండు, పడతి దేవకి అష్టమా గర్భకుండు నిన్ను సంహారణము చేయు నిశ్చయముగా.
ఆహా, నన్నా?
ఆ ఆ
ఏమి ఏమేమి?
ఓయి కంసరాజేంద్ర, నీ చెల్లెలి దేవకిని నీ భావ వసుదేవునకు
ఏ
కూర్చోలేవు అమ్మ, కూర్చోరా
కట్టములు కానుకలు పెట్టి ఘన వైభవపీఠమున నీవు రథం పైన తీసుకువెళుతున్నావు. కానీ నీ గండము, నీ ఆపద నీ విరంగలేకపోతున్నావు. ఆ ఆపద ఏమిటనగా నీ చెల్లెలి దేవకి గర్భములోన అష్టమా గర్భకుడంటే ఎనిమిది మంది కుమారులు జన్మిస్తారు. అందులోన ఎనిమిదో వాడు పుట్టి నిన్ను చంపుతాడు. ఈ మాటలు నిజము. నేనిదే అశి అశరీరవాణిని చెబుతున్నాను,
ఎనిమిదో వాడు. ఏయ్,
అమ్మ. ఏం
ఆకాశవాణిని, అశరీరవాణిని.
ఎనిమిదో వాడు పుట్టి నన్ను చంపునా? నన్ను చంపేవాడు ఈ ప్రపంచంలో లేడే. నన్ను చంపేవాడు అతల వితల సుతల రసాతల పాతాల మధ్యలోక సురలోక దేవలోక ఏడేడు పద్నాలుగు లోకములు ఎత్తి వచ్చినా కానీ నన్ను చంపేవాడు లేడు. కానీ మా తోబుట్టు దేవకికి పుట్టబోయేవాడు అస్తమా గర్భకుడు ఎనిమిదో వాడు పుట్టి నన్ను చంపునా? అరే కానీ ఏ మానవులి మార్గపు ఆ ఫల ఏ మానవులి మార్గపు సీమలు లేరైరి వసించిన చూడలు యో మార్గవాని పలికిన సామాన్యత అర్భకుండు చంపున నన్ను. ఆ కానీ ఈ పరిసర ప్రాంతములో, ఇట్టి పరిసర ప్రాంతములో పరికించి చూసినా ఒక్కడు కూడా లేడే. ఏ మానవులు ఈ మార్గపు సీమను లేరై వచించిన చూడ యో మార్గవాణి పలికిన ఆహా ఆ శరీరవాణి ఆకాశవాణి పలికిన మాటలకు ఒక సామాన్యమైన అర్భకుడు, ఒక చిన్న పిల్లవాడు నన్ను చంపునా? అరే ఒక చిన్న పిల్లవాడు నన్ను చంపునా? నా పేరు వింటేనే తలనెత్తి తిరగరిందాదు దేవతలు, తలనెత్తి తిరగరిందాదు దేవతలు, పటకలెత్తగ నుండి పన్నగులను బాను సూర్యుడు కాల పాశము పట్టడు, పవలుండి ఇటు పారకుండు, గరుడ గంధర్వులే కన్నెత్తి చూడరు, చిన్నులు ఇసుమంత వన్నగారు, సృష్టి స్థితి లయకారకుల నష్టపరచేటువంటి యొక్క కంస రాజేంద్రుణ్ణి ఒక చిన్న పిల్లవాడు చంపునా? అయినా సంక్రంధనాథులే సమరంలో పోరుతురే నా పేరు విన్నా దేవతలే అల్లకల్లోలమవుతారు. సంక్రంధనాథులు సమరంభులో పేరు పోరుతురే నా పేరు విన్నా రారాజులని యుద్ధ రంగంలో చేరుతురే నా యొక్క పేరు విన్నా. దానవనాథులు యుద్ధాతయనులో పారిపోతురే నా యొక్క పేరు విన్నా. అల్పకుడని ఎంత ఆకాశవాణి పలికిన పలుకులు కలిగనేరా. ఒక అర్పకుడు నన్ను చంపుతాడని ఆకాశవాణి పలికాదే, కానీ తాను దచ్చేటి పెనుముందు తాను తింటాడా? కనులు కట్టుకుని బావిలో పడతాడా? దేవతలన్న మాట తప్పదు, అది సత్యము, అది జరగక తప్పదు. దేవకికి పుట్టబోయేవాడు నన్ను చంపడము సత్యమది. అంతకానేలా మరి వాడు పుట్టనేలా, నన్ను చంపనేలా? చెట్టు పెరగక ముందే, పూత పూయక ముందే, కాత కాయక ముందే ఆ చెట్టునే నరికి వేస్తే పూత పూయదు, కాత కాయదు. దేవకిని చంపితే, దేవకిని చంపితే వాడు పుట్టడు, నన్ను చంపడు. అందుకనే నా కరవాలము చేత దేవకి కుత్తుక త్రెగ నరుకుతా. దేవతి దేవకి కంఠము త్రెగ నరికినా అప్పుడు వాడు పుట్టుడు, నన్ను చంపడు. ఒసేయ్ దేవకి, నేను దిగు, రథము దిగవే, అవతల దిగి దిగిన మిట్ట వాక్యంకములు కలిగిన నేడు. అవతల దిగి మిట్ట వాక్యంకములు కలిగిన నేడు. కరవలంకంత కరవల చూడు, కరవలంకంత కరవల చూడు. ఆ తోడు తోడు కుంటున్నాను, ఆ తోడు తోడు కుంటున్నాను. తలోధరి కలంకము జరిగినది, నీ యొక్క శిరము తెగ నరికదా. నీకు పుట్టబోయేవాడు నన్ను చంపునట. అందుకే వదిలిపెట్ట.
మావయ్య మావయ్య, ఇలాధిపతి శతలాక్షియడయి కలంకమును భావమునందు భావమునందు ఎటు కలింగనో తెలుపుడి ముందు, ఎటు కలింగనో తెలుపుడి ముందు బావా.
సుతలందరు యశోదె అందు ఇక ఏ మందునయో ఇలాధిపతి శకలాక్షియడయి కలంకమును భావమునందు
చూడు
బావయ్య, మా యొక్క పట్టణంలో మేముండగా పటవర్గములను పంపించి మమ్ముల పిలిపించి అతి సంతోషముగా తోడబుట్టిన దాన్ని చంపబోచున్నావు.
ఊడబుట్టిన దారు కలంకమేంటి బాబా?
ఏమి తప్పితము చేశాము భావయ్య?
ఓరి వసుదేవా,
బావ ఏమి?
తోట పుట్టిన దాన్ని చంపడము నీకు భావ్యమా అంటున్నావా?
అవును బావగారు.
వరే వరే హర హర మహాదేవ శంభో శంకర. మరెక్కువ దగ్గర జర రాకుల ఆ మరెక్కువ ఆ మరెక్కువ దగ్గర జర రాకుల కష్టమాన చింతు నీ ప్రభవించు నీ ప్రభవించు కంఠమునందు ఆ భక్తుడు త్రిభక్తము తీరగా ఆ భక్తుడు త్రిభక్తము తీరగా మరెక్కువ దగ్గర తీర రాకుల కష్టమాన చింతు. ఓరి సూర్యుడా, దగ్గరికి చేరవస్తే నీ కుచ్చుక తెగ నరుకుత గాడద.
ఏమి బావయ్య, ఏమి తప్పితం చేశాము బావయ్య? తోడబుట్టిన చెల్లెలను ఏమి
ఏమి తప్పు? ఏ జ్ఞానసునుడైనా ఆకాశవాణి మాటలు వినలే, ఆకాశవాణి మాటలు వినలే.
ఏమి
నీకు పుట్టబోయేవాడు నీకు పుట్టబోయేవాడు నన్ను చంపుతాడట. అందుకని వాడు పుట్టనేలా, నన్ను చంపనేలా. కంఠము త్రగ నరుకుత బిడ్డ.
అన్నా, క్షీరా కరుణ సాగర తప్పులే ఎరుంగకను చేసితి నన్నా.
అన్నయ్య అన్నయ్య.